హాయ్, హలో, నమస్తే. నేను మీ anchor Zakir Hussain. Rajamouli super star Mahesh Babu వీళ్ళిద్దరి కాంబోలో మూవీ రాబోతుందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే రాజమౌళి mahesh babu ఇష్యూ లేదో హర్ట్ అయినట్టు తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir.
నమస్తే.
అయితే mahesh babu Rajamouli వీళ్ళిద్దరి కాంబోలో మూవీ రాబోతుందన్న సంగతి మనకు తెలిసిందే. అయితే మా సూపర్ స్టార్ mahesh babu గారి ఒక ఇష్యూలో రాజమౌళి గారు ఫుల్గా హర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఏంటా ఇష్యూ?
సి ఒక నిమిషం చెప్పేది విను. రాజమౌళి గారు నేను హర్ట్ అయ్యాను అని ఎవరితోనైనా చెప్పాడా?
అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది అనమాట.
అదే అవుతుంది, వైరల్ అవుతుంది.
ఎస్.
ఆయన ఆయన హర్ట్ అయినట్టు, నెక్స్ట్ mahesh babu వల్లే నేను హర్ట్ అయ్యానని ఆయన ఏమన్నా చెప్పాడా? ఎందుకు ఊరికే లేనిపోని అన్నీ రాస్తారు? అసలు విషయం ఏంటంటే ఇది ఎందుకు పుట్టిందో చెప్పనా? సోషల్ మీడియాలో గాసిప్ పుట్టించే గాసిప్ రాయలు బీభత్సంగా ఉంటారు. ట్రోల్స్ చేసే వాళ్ళలాగా గాసిప్స్ పుట్టించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ముడి సరుకు కావాలి. ముడి సరుకు కూడా ఆఫ్ కోర్స్ రెడీమేడ్గా దొరికిపోతుంది ఎప్పటికప్పుడు. ఇక్కడ వీళ్ళకి దొరికిన ముడి సరుకు ఏంటంటే, ఒకసారి ఫస్ట్ రాజమౌళి గారు లై సింహాన్ని నేను లాక్ చేశాను, పాస్పోర్ట్ సీజ్ చేశాను అని ఒక వీడియో చేసి పెట్టాడు. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే mahesh babuని లాక్ చేశాడు, mahesh babuకి రెగ్యులర్గా విదేశాలకు వెళ్ళే అలవాటు ఉంది ఫ్యామిలీతో పాటు, సో అలా పోకుండా mahesh babuని రాజమౌళి గారు లాక్ చేశాడు. ఈ సినిమా పూర్తయ్యేంత వరకు mahesh babu ఎలాంటి విదేశాలకి వెళ్ళే అవకాశం లేదు అనేది వాళ్ళు అనుకున్నారు బేసిక్లీ. అలా చాలా వార్తలు కూడా వైరల్ అయ్యాయి. వాళ్ళు కూడా పర్లేదులే బాగానే అనుకుంటున్నారు కదా అని చెప్పి వదిలేశారు. It's okay. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, రీసెంట్గా ఇటలీ వెళ్ళాడు mahesh babu with family. వాళ్ళు రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు అఫ్ కోర్స్ ఫ్యామిలీతో పాటు. సో రీసెంట్గా ఇటలీ వెళ్ళేసరికి రాజమౌళి అప్పుడు చేసినటువంటి సింహం షో అంతా కూడా ఫ్లాపు. ఆయన వీళ్ళని పోవద్దు అని ఆ పాస్పోర్ట్లు తీసుకున్నా సరే వీళ్ళు లేదు లేదు మేము వెళ్ళాలని పాస్పోర్ట్లు తీసుకొని మరీ వెళ్ళారు. ఒక షెడ్యూల్ అయిపోయాక వెళ్ళారు. ఇంకో షెడ్యూల్కి తొందరగా వచ్చేయమని చెప్పినా వీళ్ళు రాలేదు. అసలు దానివల్ల ఆ షెడ్యూల్ ఆగిపోయింది. చాలా కీలకమైన షూట్స్ అన్నీ ఏదో అయిపోయాయి. అసలు mahesh babu వస్తాడా రాడా అని రాజమౌళి మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఒంటరితనంగా ఏం చేయాలో అర్థం కాక సినిమాని ఆపాలో సాగదీయాలో ఉంచాలో తుంచాలో తెలియక సతమతం అయిపోతున్నాడు. mahesh babu కూడా అసలు ఈ సినిమా రాజమౌళి హైదరాబాద్ వెళ్ళాక నన్ను ఉంచుతాడా లేక పీకేసి ఇంకో హీరోని పెట్టుకుంటాడా అని ఆలోచిస్తున్నాడు. చాలా భయాందోళనలో ఉన్నాడు. మరి ఏం జరుగుద్దో వేచి చూద్దామని రాస్తారు ఆర్టికల్స్.
ఎస్.
ఇట్లాంటి అడ్డమైన చెత్త గురించి మనం కూర్చొని మళ్ళీ మాట్లాడుకుంటాం. ఎందుకు మనం మాట్లాడుకుంటాం? ఎరా చెత్త అని మీరే అంటున్నారు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారని కామెంట్లు వస్తాయి.
ఎస్
ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇట్లాంటి గాసిప్ రాయిళ్ళు ఇలాంటివన్నీ వైరల్ చేస్తుంటే కనీసం ఇది అబద్ధం అని చెప్పడానికైనా మనలాంటి వాళ్ళు ఉండాలి కదా.
ఎస్ అవును.
వాళ్ళు ఏమో నిజమేనేమో అనుకుంటారు కొంతమంది చూస్తే, ఆ నిజమే, ఆర్టికల్ కూడా అలాగే ఉంది, అరే అవునరా ఏంటది అని కొడతారు, లాక్డ్ అనే వీడియో వచ్చేస్తుంది వెంటనే. ఆ నిజమే నిజమే నిజమే, లాక్ అని ఇక్కడ వీడియో ఉంది, కరెక్టే కరెక్టే, అంటే వీడు రాసింది కరెక్టే, mahesh babu నిజంగా ఊరు వెళ్ళాడా, ఈ Mahesh Babu Italy, yeah Mahesh Babu recently Italy వెళ్ళాడా అని చెప్పేస్తుంది. అది ఏదో ఒక ఆర్టికల్ వస్తుంది. అవునవునవును వచ్చు కాదురా, రాజమౌళి సినిమా అంటే ప్రభాస్ ఐదేళ్ళు ఇచ్చాడు చూడు, తర్వాత ఎంత మంచి సినిమా తీసాడు, mahesh babu కూడా ఒక రెండేళ్ళు మూడేళ్ళు అడుగుంటారు, ఏమైంది పాస్పోర్ట్ తీసేసుకొని ఒక సంవత్సరం పాటు విదేశాలకు పోకపోతే ఏమన్నా అయిద్దా, ఖచ్చితంగా వెళ్ళాల్సిన రూల్ ఏమన్నా ఉందా, ఏదైనా mahesh babu తప్పు చేశాడు రా ఈ విషయంలో, అలా చేయకుండా ఉండాల్సింది. మరి ఇప్పుడు రాజమౌళి వేరే హీరోని ఏమైనా పెట్టుకుంటాడా? లేదు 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 mahesh babuనే పెట్టుకుంటాడేమో అంటే ఎందుకు mahesh babu వచ్చాక సారీ చెప్తాడంట. ఇవన్నీ ఎవడు మాట్లాడుకుంటాడు తెలుసా? ఈ వైన్ షాప్ వెనకాల తాగుబోతులు ఉంటారు చూసావా,
ఎస్ అవును.
ఏ పని లేకుండా ఏ టాపిక్ మాట్లాడుకోవాలో అర్థం కాకుండా గాసిప్లు, ఇలాంటి గాసిప్స్ అన్నీ చూసి ఇలాంటి వాళ్ళు ఉంటారు. సో what ever, చెత్త చెత్త రాతలన్నీ దయచేసి మానేయండి. అంటిల్ అండ్ అన్లెస్ ఎప్పుడైనా ఏ న్యూస్ అయినా సరే, not only ఈ న్యూస్, అఫీషియల్గా ఏదైనా అనౌన్స్మెంట్ వస్తే దాని గురించి మీరు ఎంత ఎన్ని చర్చలైనా పెట్టుకోవచ్చు, తప్పులేదు.
అవును.
అలా కాకుండా అన్అఫీషియల్ అసలు ఎవరు ఇవ్వరు స్టేట్మెంట్, ఏమీ ఇవ్వరు. గాసిప్స్ పుట్టించే వాళ్ళక ముడి సరుకు కావాలి, వాళ్ళు దాన్ని దీన్ని దీన్ని ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఎలా మ్యాచ్ చేస్తారో కూడా అర్థం కాదు, కానీ భలే మ్యాచ్ చేస్తారు, చాలా బాగా మ్యాచ్ చేస్తారు. అవి ఎట్లా ఉంటాయంటే చూస్తే అసలు నిజమేనేమో, అసలు ఇలాగే జరుగుతున్నాయేమో, వాళ్ళ వీళ్ళందరూ ఇలాగే అనుకుంటున్నారేమో అన్నట్టుగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే గాసిప్స్ని నమ్మకండి. రాజమౌళి గారి సినిమా, mahesh babu సినిమా కో ప్రేక్షకులు కోరుకున్న విధంగానే ఉంటుంది. మీ అంచనాలు నిజంగా అందుకుంటుంది. ఆ మధ్యకాలంలో ఏవో అడ్డమైన లీకులు అన్నీ వచ్చాయి కదా, ఇక మీదట అలాంటి లీక్స్ లేకుండా జాగ్రత్త పడతారు. అండ్ ఇంకోటి, లీక్ చేసే వాళ్ళని కూడా తిట్టకండి, వాళ్ళ అమాయకమైన వాళ్ళే. ఎందుకంటే నీ సినిమాని లీక్ చేసి అసలు నిన్ను సర్వనాశనం చేయడానికే వాడు కెమెరా పట్టుకొని రాడు. మా ఊరికి సినిమా స్టార్లు వచ్చారంట అని చెప్పి వెంట వెంటనే ఇక్కడ షూటింగ్ అవుతుందంట అని లేచి చూస్తారు.
అవును. అవును.
ఏదో అది ఎక్కగలిగిన వాడు, నాలాంటి వాడు ఎక్కడు, ఏదైనా అయితే కంచె వెనకాల ఏదో జరుగుతుంటే నీలాంటి వాడు ఎక్కొచ్చు, కొంచెం ఎక్కి చూస్తారు, అరే ఇది జరుగుతుంది.
ఎక్కుతా.
మరి కింద ఉన్నవాడు నమ్మి చావాలిగా, నిజమే అని బయట లోపల నువ్వు ఏది చెప్తే అదే. అరే అవునరా చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ నలుగురు కలిసి లోపల డ్యాన్స్ వేస్తున్నారు అంటావు నువ్వు, మరి కింద ఉన్నవాడు నమ్మాలా? అందుకని చెప్పేసి అరే రాజమౌళి సినిమా అనేరా mahesh babu సినిమా చిట్టి చిట్టి అని చెప్పి ఏదో తీస్తాడు, తీసి ఇదిగో ఇది అంటాడు. వీళ్ళు ఎలాగో వాళ్ళ స్వతహాగా తీసుకున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ సామాజిక మాధ్యమాలు ఆనందంగా షేర్ చేసుకుంటారు. అంతే తప్ప వాళ్ళ ఉద్దేశం మీ సినిమాని లీక్ చేయాలనో నిన్నేదో పాత పెట్టాలనో అట్లాంటివి ఏమీ ఉండవు. అండ్ ఇప్పుడు ఇక్కడ కూడా ఎంత సున్నితంగా ఆ విషయాన్ని అయితే అర్థం చేసుకున్నామో, ఇప్పుడు ఆ ప్రేక్షకుడిని మనం ఎంత బాగా అర్థం చేసుకున్నాం, ఆ ప్రేక్షకుడు కూడా సినిమా స్టార్లని, రాజమౌళి గారులని, మహేష్ బాబు లాంటి వాళ్ళని, వాళ్ళు కోపంగా ఉన్నారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, ఈ కటింగ్ ఇట్లా ఉండమంటే మహేష్ బాబు ఇంకో కటింగ్ వేసుకోవచ్చు, రాజమౌళి జుట్టు పీకి ఈడ్చి కొట్టాడు, ఇవన్నీ మాట్లాడకూడదు.
Yes. ఓకే.
పిచ్చి పిచ్చి కామెంట్లు, పిచ్చి పిచ్చి రూమర్స్ ఇవన్నీ కూడా. అంటే మనం అంటే ఒక చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఒక ఇది ఉన్నాడు ఎవడు అలాంటివి చెప్పడు.
ఓకే.
సో మంచి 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 సైట్స్ చూడండి ఎప్పుడైనా సరే. అంటే కనీసం విలువలు ఉన్న సైట్స్ కొన్ని ఉంటాయి, ఎప్పటి నుంచో ఏళ్ళ తరబడి ఉన్నవి. వాళ్ళు రాశారు అంటే ఆర్టికల్లో ఏదో ఉంటుంది అని అర్థం. అంటే ఊరికే వాళ్ళు కూడా స్పెక్యులేట్ చేయరు, Something ఏదో ఉందని తెలిస్తేనే వెంటనే రాసేస్తారు.
Yes.
అవి నమ్మండి, తప్పులేదు. అలాంటివి చాలా ఉన్నాయి. పిచ్చి పిచ్చి అడ్రస్ లేనివన్నీ ఉంటాయి వెబ్సైట్స్, ఏవేవి ఏది పడితే అది రాసేస్తూ ఉంటారు. వాటన్నిటిని ఆర్టికల్స్ని నిజమే అని నమ్మి, నిజంగా వాళ్ళ గొడవలు ఉన్నాయనో, వాళ్ళు విడిపోయారనో, వాళ్ళు కొట్టుకున్నారనో, వాళ్ళు తిట్టుకున్నారనో, సినిమా హిట్ అయిందనో ఫ్లాప్ అయిందనో, బాగుందనో బాగాలేదనో నమ్మకండి.
Okay okay sir, thank you.